హాయ్ అండి, ఈరోజు అయితే చింత చిగురు పప్పు చేస్తున్నాను. కందిబ్యాళ్ళు బాగా శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకున్నాను అనమాట. దాంట్లోకి చింత చిగురు బాగా శుభ్రం చేసేసుకున్నా. ఇది కూడా ఆనియన్స్, ఎల్లిపాయలు, పసుపు, సాల్ట్ మనకి టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని ఇవి ఒక 3 విజిల్స్ కుక్కర్లో పెట్టి విజిల్స్ వేపిద్దాము. ఇంకా వంకాయలు కూడా వేసుకోవాలి. ఒక 2 వంకాయలు నేను కడిగి ఉప్పు నీళ్ళల్లో వేసుకొని దీంట్లో వేసాను అనమాట. మొత్తం ఇవన్నీ మిక్స్ చేసుకొని విజిల్ పెట్టేద్దాము. ఒక 3 విజిల్స్ వేపిద్దాము. కుక్కర్ పెట్టేసానండి. ఒక 3-4 విజిల్స్ తెప్పిస్తే పప్పు బాగా అవుతుంది. విజిల్స్ వేపించినాక ఇలా అయిపోయిందండి పప్పు. 2 స్పూన్లు కారం వేసేసి కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గ పెడదాం అంతే. 2 మినిట్స్ మగ్గ పెడితే అయిపోతుంది. పప్పు ఉడికేసింది. ఇప్పుడు ఎనిపేసేద్దాము. పప్పు ఎనిపేసానండి. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు తర్వాత వేసుకుందాము పోపు. పోపు వేసుకుందాము. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసాను అనమాట. కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందాము. ఒక 4-5 ఎల్లిపాయలు చిదుముగొట్టి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అన్ని ఉద్దిబ్యాలు అవి కొన్ని బాగా వేసుకోవాలి. ఇలా అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేద్దాం. పప్పులోకి వేసేద్దాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింతాకు పప్పు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.